ప్రెస్ క్లబ్లో జరుగుతున్న మాదిగ ఉపకులాల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పిడమర్తి రవి గారికి, మాదిగ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు మట్టె గురుమూర్తి గారికి, అదేవిధంగా దక్కలి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అన్న కర్నె రామారావు గారికి, అదేవిధంగా చర్మకారుల సంఘం నుంచి సోదరిమణి ఇటికల లలిత గారు, రాష్ట్ర అధ్యక్షులు లత గారు, అదేవిధంగా బుడగ సంఘం నుంచి గంగిస్వామి గారు, మోటార్ సైదులు గారు, అదేవిధంగా నాతో ఇచ్చేసిన తెలంగాణ మాదిగ హక్కుల దండోరా జిల్లా కమిటీ వారికి, అదేవిధంగా ఈనాటి పత్రికా సమావేశానికి ఇచ్చేసిన సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ఉద్యమ జేజేలు, నమస్కారాలు తెలియజేస్తూ, గత 30 సంవత్సరాలుగా మాదిగ జాతి కోసం నిరంతరం పనిచేస్తున్న పిడమర్తి రవి గారు నిరంతరం ప్రజల్లో ఉండి మాదిగ ఉపకులాల కోసం, మాదిగ జాతి అభ్యున్నతి కోసం, వారి పిల్లల భవిష్యత్తు కోసం మరి ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. చేసి వర్గీకరణ ఉద్యమంలో అసువులు బాసిన అమరులకు వాళ్ళ ఆత్మ ఘోష శాంతించాలంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి అన్నగారి నాయకత్వంలో రేపు ఫిబ్రవరి 2వ తారీఖున జరిగే విద్యార్థి మహాగర్జనకు అందరం కూడా మరి జిల్లాల నుంచి, రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున పోయి సక్సెస్ చేయాలని చెప్పేసి మరి అన్నగారికి మేము తప్పకుండా సహకరిస్తాము. మా సంఘం నుంచి మా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు కనకరాజు గారు కూడా మాట్లాడారు అన్నగారితోని. మేము తప్పకుండా జిల్లా, రాష్ట్ర అన్ని జిల్లాల నుంచి మేము తప్పకుండా మీకు సహకరిస్తామన్నా, మీ మీటింగ్కి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తాం. అదేవిధంగా 30 సంవత్సరాలుగా చేస్తున్న ఉద్యమంలో పిడమర్తి రవి గారు చెప్పినట్టుగా మరి ఉద్యమ చరిత్రను చూసి ఉద్యమంలో అసూలు బాసిన అమరులకు కానీ వాళ్ళ కుటుంబాలకు కానీ న్యాయం చేయని కృష్ణమాదిగ గారు, వారి కుటుంబాలను ఆదుకోలేని కృష్ణమాదిగ గారు ఈరోజు డబ్బు సంకనేసుకొని ఉద్యమాలు చేయడంలో మరి అంతర్యం ఏంటని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మేము కూడా ఆయన గారితో పనిచేశాం, చేసిన వాళ్ళ అందరం కూడా రోడ్ల మీద ఉండి అన్నం లేని పరిస్థితుల్లో ఉద్యమాలు చేస్తున్నాం. వాస్తవంగా మట్టె గురుమూర్తి అన్న మరి ఆ ఫస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుల్లో ఫస్ట్ ఖమ్మం జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు పనిచేశారు. మేము ఆ రోజు వారి ఫాలోవర్గా ఉన్నాం. మరి పిడమర్తి రవి గారు కూడా ఆ నాయకత్వంలో పనిచేశారు. ఎందుకంటే ఆ చేసిన నాయకత్వంలో ఫౌండర్స్ అందరూ కూడా బయటకు వచ్చి వివిధ సంఘాల రూపాల్లో ఎంఆర్పిఎస్ కోసం, వర్గీకరణ కోసం నిరంతరం పోరాటంలో ఉంటున్నాం. మాదిగ జాతి అభ్యున్నతి కోసం వర్గీకరణ చేయాలని చెప్పేసి నిండు సభల్లో, అసెంబ్లీ చట్టసభల్లో రేవంత్ రెడ్డి గారు మరి వర్గీకరణని చేస్తామని చెప్పినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదే ప్రెస్ క్లబ్లో మేము తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాస్తవంగా 29 రాష్ట్రాల్లో ఏకైకంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి నేను వర్గీకరణ చేస్తా, మాదిగ పక్షాన ఉంటా, తప్పకుండా వర్గీకరణ చేస్తానని చెప్పేసి చెప్పిన ముఖ్యమంత్రి గారికి మనం మరి 1 లక్ష 2 లక్షల మందితో మీటింగ్ పెట్టి వారిని ఆహ్వానిస్తే వర్గీకరణ జరగదా? మన బాధలు సాధనలు మన కష్టాలని తెలియజేస్తే వర్గీకరణ చేయరా? కానీ బీజేపీ మతోన్మాద పార్టీకి నువ్వు సపోర్ట్ చేస్తూ, నువ్వు మతోన్మాద పార్టీకి సపోర్ట్ చేస్తూ మాదిగల్ని శత్రువుల మాలల్ని శత్రువులాగా చూస్తూ మరి ఈరోజు పబ్బం పట్టుకునే దిశగా వర్గీకరణ జరగకుండా చూస్తున్నాం అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారిని మేము మరి ప్రశ్నిస్తున్నాం. వాస్తవంగా ఎన్నో పోరాటాలు, ఎంతో మంది అసలు బాశారు. ఈ రోజు వరకు కూడా వారి కుటుంబం పరిస్థితుల్లో చూస్తే దీనమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఒక్క కుటుంబానికి కూడా న్యాయం జరిగిన పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఇప్పటికైనా మరి ప్రజలారా, మాదిగ జాతి బిడ్డలారా, పిడమర్తి రవి గారి నాయకత్వంలో మనందరం కూడా రేపు జరగబోయే విద్యార్థి గర్జనకు సంపూర్ణ మద్దతు తెలియజేయాలని చెప్పేసి మరి మాదిగ సంఘాల ఉపకులాల ఐక్యంగా అందరం కూడా ఈ రోజు ప్రెస్ క్లబ్లోకి వచ్చాం. మరి విలేకరుల సమావేశంలో
ఈరోజు ఖమ్మంలోని మన ప్రెస్ క్లబ్లోని జేఏసీ తరఫున మన మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు జేఏసీ డాక్టర్ పిడమర్తి రవణ గారికి, అదేవిధంగా మధ్య గురుమూర్తి అన్న గారికి, అదేవిధంగా కోడిపల్లి శ్రీనన్న గారికి, అదేవిధంగా అక్క గారికి, అదేవిధంగా సైదన్న గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న అందరికీ, అదేవిధంగా ముందు ఉన్న వారికి, అదే మీడియా మిత్రులకు ముందుగా నా నమస్కారాలు. జై భీములు. నా పేరు కన్యారామారావు, మాది కులం డక్కలి. అంటే వాస్తవంగా నేను రాష్ట్ర అధ్యక్షుడిని. అదేవిధంగా ఎస్సీ 57 మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్కి ఎస్సీ 57 కులాలకి నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. అయితే ఈరోజు ఈ ప్రెస్ మీట్కి నన్ను ఆల్రెడీ కురుపల్లి శ్రీను గారు, మట్టి గురుబంధ గారు పిలవడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే గత స్వాతంత్రం నుంచి 78 సంవత్సరాలు గడుస్తున్నా కనుక ఈ రోజుకి ఈ ఉపకులాలు అనేటి వారికి ఇన్ని ప్రభుత్వాలు పాలించింది. ఏ ప్రభుత్వమైనా ఈ ఉపకులాల సమస్యని పట్టించుకున్న నాదులే లేరు. వాస్తవంగా ఓటు బ్యాంకును చూసుకున్నారే తప్ప ఈ ఉపకులాలకి ఎక్కడైనా ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఒక జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, నామినేటెడ్ పోస్టులు కావచ్చు, అదేవిధంగా ఒక ప్రెసిడెంట్ స్థాయి అయినా ఇవాళ ఇచ్చిన పాపను ఎక్కడ పోలే.
9 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఉపకులాలు.
అయితే ఈరోజు వాస్తవం ఏంటంటే ఈ యొక్క ప్రోగ్రాంలోని మాకు ఇది మాదిగ సోదరులు కావచ్చు, మాల సోదరులు పోరు కావచ్చు, పోరు కాదు, ఇది ABCD వర్గీకరణ జరగాలి. మాలాంటి వాస్తవంగా 57 మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్కి వర్గీకరణ జరగాలి, మాకు న్యాయం జరగాలి. ఆగస్టు 1 తారీఖు రోజున మన సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పు ఇచ్చింది. దానికి ఆ రోజు మేము స్వాతంత్రం వచ్చిందని గొప్పగా చెప్పుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలు బట్టి మాకు ఈ ఉపకులాలకి ఏ రోజైనా సరే చాలా చిందు కావచ్చు, మాస్తి కావచ్చు, డక్కలు కావచ్చు, ఒలిదాసు కావచ్చు, మాలదాసు కావచ్చు, మళ్ళీ అదేవిధంగా ఇలాంటి ఉపకులాలు ఉన్నాయి. ఈ ఉపకులాల నుంచి ఒక రెండు కులాలు మాత్రం వాస్తవంగా కడియం శ్రీహరి గారు డిప్యూటీ సీఎం చేశారు. ఆయన బయట సంఘం నుండి. అయినా ఏ రోజైనా సరే మాకు కేసీఆర్ గారి ద్వారా కనీసం ఒక అపాయింట్మెంట్ ఇప్పించిన పాపన పోలే ఈ ఉపకులాలకి. ఇవాళ మన ఇక్కడ భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఆయన మాలదాసు నుండి ఉన్నారు వాస్తవంగా. అయితే మేము ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కనీసం మా ఉపకులాలతోటి ఒక్కసారి మాకు సీఎం గారికి అపాయింట్మెంట్ ఇప్పిస్తే మా బాధలు సాధలు చెప్తామని చెప్పి మేము ఎప్పటి నుంచో కేసీఆర్ గారి ప్రభుత్వం కానించి వినతి పత్రాలు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వస్తున్నాయి తప్ప ఏ రోజైనా సరే మా బాధలు సాధలు పిలిచి ఒక రోజు మమ్మల్ని తీర్చిన పాపానే పోలే. ఈరోజు వాస్తవంగా పిడిమర్తి రవన్న గారి ఆధ్వర్యంలో మాకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. ABCD వర్గం జరగాలి, మాకు న్యాయం జరగాలి. అన్నగారు ఇవాళ ఏంటంటే వాస్తవం జేఏసీ తరఫున అన్నగారు ఉన్నారు కాబట్టి, ఇవాళ యుద్ధ ఫెడరేషన్ కాబట్టి అన్నగారికి తెలుసు మా బాధ సాధలు. వాస్తవంగా ఒక విషయం చెప్పాలంటే అన్నగారు మన మాజీ మన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడు అన్నగారు చైర్మన్ అయితే మేము తెలంగాణలో మేము చాలా గొప్పగా ఫీల్ అయ్యాం, బాగా చాలా సంతోషపడ్డాం. మాలాంటి ఉపకులాలకు 3 ఎకరాల భూమి కావచ్చు, అదేవిధంగా ఇంకా అన్నీ మాకు బంగారు తెలంగాణగా మమ్మల్ని చేస్తారని మేము ఆశించినాం. కానీ కొన్నిసార్లు మరి ఎలా అవుతామో జరిగింది తెలియదు. కానీ మా ఉపకులాల నుంచి వాస్తవంగా మా డక్కల సంఘం నుంచి ఎక్కడ వాస్తవంగా ఎక్కడ వచ్చింది లేదు, ఏడ లేదు. ఎలా సరే అన్నగారు ఏమన్నా ఒకవేళ నేను తప్పుగా మాట్లాడితే అన్నా అనుకోవద్దు అన్నగారు. ఆ ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవాళ సరే మేము 57 మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ నుండి సేవలు చేసిన డిక్లరేషన్ నుంచి ఆ రోజు మాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు, మాది కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఎస్సీ సపరేట్గా ఉపకులాలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నారు. కానీ ఆ రెండు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఇంతవరకు మా ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు. మాకేంటంటే ఉపకులాలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి అదేవిధంగా ఈ మాలాంటి ఎస్సీలోని ఉపకులాలను సంచార జాతుల కొన్ని కులాలను గుర్తించి మమ్మల్ని సంచార జాతులు గుర్తించి మాకు సపరేట్గా కర్ణాటకలో జరిగినట్టు మాకు సపరేట్గా కార్పొరేషన్ ఏర్పాటు జరిగితే మాకు ఆ సంచార జాతులు కనీసం ఆ సంచార కోటలో కానీ మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా మాకు ఇలా గురుకుళ్ళు కావచ్చు, అదేవిధంగా మన గురుకుళ్ళు కావచ్చు, కార్పొరేషన్ స్కూల్లో కాను మా కులాల పేరు చెప్పకుండా మాకు అన్నగారి ద్వారా మాకు కనీసం మా పిల్లలకి కుల సర్టిఫికేట్ చూడగానే మాకు అవకాశం కలిగి ఎంట్రన్స్ లేకుండా మాకు అవకాశం కల్పించాలని ఈ యొక్క ఈ సభాముఖంగా నేను అన్నగారికి ఒక్కసారి మన పిడమర్తి రవణ గారికి తెలియజేస్తున్నాం బాధ సార్. ఎందుకంటే మేము వాస్తవంగా ఈ రోజు వరకు చదువుకి దూరంగానే ఉండిపోయినాం, గుడారాలు గుడిసెలేసుకుంటూ ఈ రోజు మేము ఉండిపోయినాం. ఎస్సీలోని 50 పోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ ఈ రోజు వరకు కనీసం ఒక పెన్షన్ స్థాయి చాలా మంది లేరు, చాలా దూరంగా గుడిసెలేసుకుని పోతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే
కృష్ణమాదిగ వల్ల తెలంగాణలో మాదిగ జాతి తీవ్రంగా నష్టపోతుంది. కృష్ణమాదిగ ఏబిసిడి కనుక చేసినట్లయితే, సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేసినట్లయితే, అట్లా కాకుండా తెలంగాణలో కులగణన ప్రకారం జనాభా లెక్కల ప్రకారం కనుక వర్గీకరణ చేస్తే మాదిగలకు లాభం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో వర్గీకరణ కావద్దని కోరుకున్న వ్యక్తులలో కృష్ణమాదిగ ఒకటి, రెండు వివేక్. వివేక్ గారి ఉద్యమం కేవలం మంత్రి పదవి కోసమే. కృష్ణమాదిగ ఉద్యమం మొత్తం కూడా బీజేపీ కోసమే. ఈ రాష్ట్రంలో బీజేపీకి మాదిగ జాతిని తాకట్టు పెట్టడానికి కోసం తిరుగుతుంది కృష్ణమాదిగ. ఇప్పుడు ఆయన లక్ష్యం వల్ల ఈ ఉద్యమాన్ని ఇంకా 4 ఏళ్ళు తీసుకుపోయి వచ్చే ఎన్నికల్లో మాదిగ ఓట్లు బీజేపీకి వేపించి బీజేపీని అధికారంలో తీసుకొచ్చి అప్పుడు చేయించాలి. ఎక్కడ కాంగ్రెస్ చేస్తుందేమో అని ఉనికిపోతుండ్రు, భయపడిపోతుండ్రు. ఎందుకంటే అది జరిగితే మాదిగ జాతి అందరూ కూడా కాంగ్రెస్ వైపున ఆలోచిస్తారన్న భయంలో ఉన్నారు. మేమేమంటున్నామంటే మీరు మిత్రులారా వినాలే, ఇప్పుడు 30 ఏళ్ళు ఉద్యమం జరిగింది కదా. నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మీ అందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే నేను చైర్మన్ అయినా నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు ఏమొచ్చింది చెప్పండి? ఇప్పుడు సీఎం దగ్గరికి పోయి సీఎంని కలిసి సీఎంని ఒప్పించి వర్గీకరణ చేయండి అన్న, నేను మా జాతి మొత్తం మీ ఎమ్మటి ఉంటుంది, మా వాళ్ళు చాలా మంది ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు, వీళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వండి, వీళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వండి, వీళ్ళకు ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్లు ఇవ్వండి అని అడగాల్సిన సందర్భం. వాళ్ళందరినీ కూడా సెటరేట్గా ఆర్థికంగా వాళ్ళందరినీ కూడా పరిపుష్టం చేసే అవకాశం వచ్చింది. నువ్వు పోయి సీఎం దగ్గర కూర్చొని వర్గీకరణ పరిష్కారం చేయొచ్చు, మాదిగ జాతికి న్యాయం చేయొచ్చు. నీ ఎమ్మటి ఇన్నేళ్ల పాటు 30 ఏళ్ళ, 24 ఏళ్ల యువకులుగా ప్రారంభమై ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళను కూడా నువ్వు ఇంకా రోడ్డు మీద తిప్పుతున్నావు. ఇలా సీఎం చేయనంటే కదా నువ్వు ఉద్యమం చేయాలి. సీఎం చేస్తారనే నీకన్నా 4 అడుగులు ముందేసిండు. ఎందుకు నువ్వు అమరావతి చేయట్లేవు, ఎందుకు ఢిల్లీ మీద చేయట్లేవు, ఎందుకు హైదరాబాద్లో ఉన్న బీజేపీ కార్యాలయం మీద ఉద్యమం చేయట్లేవు? మేము బాగా జాగ్రత్తగా చెప్తున్నాం, రేవంత్ రెడ్డి వెంట నడుద్దాం, ఏబీసీ సాధిద్దామంటున్నాం మేము. ఇప్పుడు కేంద్రము రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పినాక నువ్వు సీఎం దగ్గర పోయి కన్విన్స్ చేయాలి. కానీ ఇంకా ఇది మోడీ వల్లనే అయింది, నేను మోడీ తప్ప ఇంకో దగ్గరికి పోవాలంటే ఇంకా అర్థం ఉంటుంది ఏమన్నా? రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా తిరిగి రాష్ట్రంలో అలకల్లోలం చేసి ఇట్లా చేస్తే మాదిగ జాతికి నష్టం జరుగుతుంది కదా. కాబట్టి ఇటువంటి వీడాలే, ముఖ్యమంత్రిని గెలవాలి, మాదిగ జాతిని తరఫున మాట్లాడాలని కృష్ణమాదిగ గారిని కోరుతా ఉన్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేపు ఫిబ్రవరి 7వ తారీఖున జరిగే ఈ డప్పులు బేగుందల కార్యక్రమానికి వచ్చేది ఆర్ఎస్ఎస్, బీజేపీ, టీఆర్ఎస్ కార్యకర్తలే. అందులో ఎంఆర్పిఎస్ వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, మిగతా వాళ్ళు మాత్రం ఎక్కువ ఉంటారు. మేము ఫిబ్రవరి 2వ తారీఖున హైదరాబాద్ ఆర్ట్స్ కాలేజీలో విద్యార్థి యువగర్జన కార్యక్రమం పెట్టాం. అసలు ఎంఆర్పిఎస్ ఏబిసిడికి సంబంధం ఏందో నాకు అర్థం కావట్లేదు. అసలు మొత్తం నిరక్షరాస్యులే ఉంటారు, వాళ్ళకు ఉద్యోగం రాదు, వాళ్ళకి సీట్ రాదు, వాళ్ళని పట్టుకుని తిరుగుతుండ్రు. అందుకోసమే నేనేం చేసిన, విద్యార్థులను యువకులను భాగస్వామ్యం చేయాలని విద్యార్థి యువగర్జన కార్యక్రమాన్ని పెట్టిన. మాకు 12% రిజర్వేషన్ కావాలి, మాకు ఉద్యోగాలు కావాలని. కాబట్టి సంబంధం లేని మొత్తం జాతిని 30 ఏళ్ళు తిప్పిండు, వాళ్ళ జీవితాలన్నీ నాశనం అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళకు ఒక అవకాశం వచ్చింది, కనీసం ఇందిరమ్మ ఇల్లు అయినా ఇప్పించే అవకాశం వచ్చింది, డబుల్ బెడ్రూమ్ అయినా వాళ్ళకి ఇప్పించే అవకాశం వచ్చింది. ఉద్యమకారులను గుర్తించి తెలంగాణ ప్రభుత్వము 250 గజాల స్థలాన్ని ఇస్తానన్నది. ఎంఆర్పిఎస్ కార్యకర్తలందరూ కూడా ఉద్యమకారులుగా గుర్తించి 250 గజాల స్థలం ఇవ్వచ్చు. అవన్నీ మాట్లాడు మళ్ళీ కార్యక్రమాన్ని పిలిపిస్తాడు. కాబట్టి మాదిగ జాతి ఇవన్నీ అర్థం చేసుకొని మాకు తెలంగాణ రాష్ట్రంలో 12 కావాలి, జిల్లాల వర్గీకరణ చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి యువగర్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ మరి టీఎంహెచ్డి రాష్ట్ర అధ్యక్షులు గురుబల్ సింగ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాము.